సో హరిహర వీరమల్లు ట్రైలర్ ఇప్పటి వరకు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో టాప్ పొజిషన్లో పుష్ప 2 ఉండేది వ్యూస్ పరంగా. ఇప్పుడు హరిహర వీరమల్లుకి 24 అవర్స్లో 48 మిలియన్స్ వచ్చాయి.
సేమ్ కలర్
అయితే ఇప్పుడు ఫేక్ వ్యూస్ ఇవన్నీ కూడా డబ్బులు ఇచ్చి మరీ ఫేక్ వ్యూస్ తెప్పించుకున్నారు అంటున్నారు.
అవతలది కావాలా? ఇవతలది వద్దు.
సో మరి నిజం అనుకోవచ్చా?
అవుననే అనిపిస్తుంది. ఎందుకంటే 'హరిహర వీరమల్లు' ట్రైలర్ రిలీజ్ డేట్ సంగతి కానీ,
దగ్గరికి పెట్టు. వాయిస్
హ్మ్.
ఎక్కడ రిలీజ్ చేస్తారు, యూట్యూబ్ ఈ టైం రిలీజ్ అయిద్దని సంగతి కానీ, దానికి ఒక బజ్ కానీ, ఇవన్నీ చూస్తుంటే అసలు బజ్జే లేని సినిమా ఇంత వ్యూస్ రిలీజ్ అయినాక ట్రైలర్ రిలీజ్ అయిన 24 అవర్స్లో పుష్ప 2ని క్రాస్ చేసింది
హ్మ్. హ్మ్.
రాలేదు.
అంటున్నారు.
హ్మ్.
ఈ వ్యూస్ ఖచ్చితంగా ఫేక్ అని అయితే అనిపిస్తుంది.
అంటే ఫేక్ అనే ఎందుకోవాలన్నా? ఇప్పుడు ఎందుకు అనుకోవాలి? ఆయన పాన్ ఇండియా లెవెల్లో కావచ్చు, రాజకీయాల పరంగా కావచ్చు, డిప్యూటీ సీఎం అయిన తర్వాత కావచ్చు, ఫుల్ క్రేజ్ వచ్చింది కదా!
ఫేక్ అన్నాడు అయినా.
పాన్ ఇండియా లెవెల్లో ఆయనకి ఎక్కడ ఉంది క్రేజ్? పాన్ ఇండియా లెవెల్లో లేదు కదా.
అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత.
రాజకీయాల్లో వచ్చినా కానీ పాన్ ఇండియా లెవెల్ అయితే క్రేజ్ అయితే లేదు.
కొంచెం పైకి పెట్టు నా ఫోన్.
ఆ!
ఇదే ఫస్ట్ సినిమా.
హ్మ్.
ట్రైలర్లోనే అంటే దీని మీద హైప్ సృష్టించడానికి
నా ఫోన్ పైన పెట్టు. నీ ఫోన్,
ఓకే.
ఇలా ఫేక్ వ్యూస్ ఏమన్నా సృష్టించారో మన దిల్ రాజు కూడా అన్నాడు.
నా ఫోన్ పైన పెట్టు.
హ్మ్.
దీన్ని ఒరిజినాలిటీగా మన వ్యూస్ మనం వస్తే సినిమాని ఎలా ప్రమోట్ చేసుకోవాలి, ఎక్కడ మైనస్ ఉంది, ఎక్కడ ప్లస్ ఉంది తెలుసుకోవచ్చు అని మంచి సందేశం ఇచ్చాడు.
హ్మ్. ఆ! హ్మ్.
ఆ సందేశం ఇచ్చిన కొన్ని రోజులకే 10 డేస్ అయింది అనుకుంటా, ఇప్పుడే ఇది ఫేక్ వ్యూస్ లాగా 100% నాకైతే అనిపిస్తుంది.
హ్మ్. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఫేక్ వ్యూస్ తెప్పించుకోవాల్సిన అవసరం ఏముందని అనేది ఇంకో క్వెషన్.
పవన్ కళ్యాణ్కి అవసరం లేకపోవచ్చు, ఆ మూవీ టీంకి అవసరం ఉండదు కదా.
ఆ!
మూవీ పవన్ కళ్యాణ్ యాక్ట్ చేసి తన రెమ్యూనరేషన్ తీసుకొని పోతాడు.
హ్మ్.
తను జస్ట్ సోషల్ మీడియాలో కూడా ప్రమోట్ చేసినట్టు దాఖలు ఎక్కడ ఇంతవరకు కనిపించలేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ అవసరం ఉండదు, అది సినిమా టీంకి అవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఏలు మీద పెట్టు.
సినిమాలో నటించే యాక్టర్లకి, నిర్మాతలకి వీళ్ళకి అవసరం ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఏదైతే ఏమో ఆ వ్యూస్ మాత్రం ఫేక్ అనిపిస్తుంది.
అంటే దానికన్నా కిందకి వస్తే కనిపిస్తుంది.
ఎందుకంటే సినిమా మీద అంత బజ్ లేదు.
హ్మ్.
ఒక్క పాన్ ఇండియా సినిమా హైయెస్ట్ బాహుబలికి దగ్గర దగ్గరకు వచ్చిన సినిమా ఆ వ్యూస్ని టచ్ చేసిందంటే
దానికన్నా కిందకి వస్తే కనిపిస్తుంది. బ్రో మస్తుంది బ్రో.
ఆ!
ముడ్డి బాగుంది లేదు, ముడ్డే లేదు.
దాటింది అంటున్నారు. ఇంకా ఇదైతే నా ఒపీనియన్ ప్రకారం ఫేక్ అయితే అనిపిస్తుంది.
హ్మ్.
దయచేసి ఇలాంటి ఫేక్ కాకుండా ఒరిజినాలిటీతో వస్తే చాలా బెటర్ అనిపిస్తుంది
హ్మ్. అంటే ఒకవేళ ఇప్పుడు ఈ వ్యూస్ పరంగానే ఫేక్ క్రియేట్ చేస్తే మరి సినిమా వచ్చిన తర్వాత ఎట్లా అంటున్నారు? కలెక్షన్స్ అన్ని కూడా ఫేక్ చేస్తారనుకోవచ్చా మరి?
కలెక్షన్స్ అవన్నీ కూడా
అనుకో. అంటే సినిమా కలెక్షన్స్ కోసమే ఇలా వ్యూస్ ఫేక్ చేస్తే ఎక్కువ ఇంతమంది చూసారు అని సినిమాని బజ్ విపరీతంగా పెరిగిద్దనే ఆలోచనతో కావచ్చు.
ఆ! హ్మ్.
చూద్దాం రేపు కలెక్షన్స్ కూడా ఏమన్నా ఫేక్ చేస్తారా ఒరిజినాలిటీగా చూపిస్తే.
హ్మ్.
ఇంతవరకైతే పెద్దగా ఫేక్ చేసినట్టు పవన్ కళ్యాణ్ చిత్రాలు కనిపించలేదు.
హ్మ్. హ్మ్.
అట్లానే ఈ సినిమా కూడా ఫేక్ చేయకుండా ఒరిజినాలిటీ కలెక్షన్స్ ఉంటే చాలా బెటర్ అనిపిస్తుంది.
సూపర్.
పవన్ కళ్యాణ్ దీనికి సంబంధించింది వాళ్ళ మూవీ టీంకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది కోరుతున్నా. ఇలా వద్దు, మన ఒరిజినాలిటీతో రావాలని చెప్పి పవన్ కళ్యాణ్ ఏదైతే వాళ్ళ మూవీ టీంకి చెప్తాడో దాన్ని ఫాలో అవుతారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా దాన్ని పవన్ కళ్యాణ్ కూడా పట్టించుకోకుండా ఉంటే మాత్రం దీన్ని మరింత ఫేక్ని మరింత ప్రమోట్ చేసిన వాడుగా ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ అవుతాడు.
హ్మ్.
కాబట్టి ఇలాంటి ఒరిజినాలిటీతో రండి.
హ్మ్.
హరిహర వీరమల్లుకి ఇప్పుడైతే బజ్ వచ్చింది, కొంచెం బజ్ క్రియేట్ అవుతుంది.
హ్మ్.
ఖచ్చితంగా కలెక్షన్స్ ఎంతో కూడా రికార్డ్స్ అనేవి కొట్టాలని కోరుతున్నాను.